అందరికీ నమస్కారం. కొత్త పార్టీ పెట్టిన అల్లు అర్జున్ తీవ్ర షాక్లో కూటమి ప్రభుత్వం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో మరో ఆసక్తికర చర్చ జరుగుతోంది. పుష్ప సినిమాతో నేషనల్ వైడ్ ఫేమస్ అయిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చేందుకు కార్యాచరణ ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఆయన త్వరలోనే రాజకీయాల్లో వస్తారనే చర్చ జరుగుతోంది. అయితే ఇందుకోసం అల్లు వారు పలువురు నేతలతో సంప్రదింపులు చేసినట్లు సమాచారం. రాజకీయాల్లో ప్రత్యేకంగా లేని అల్లు ఫ్యామిలీ రాజకీయాలకు వచ్చేందుకు సలహాలు, సూచనలు తీసుకునేందుకు ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో రహస్యంగా భేటీ అయినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ భేటీలో అల్లు అర్జున్కు ప్రశాంత్ కిషోర్ పలువురు కీలక సూచనలు చేశారట. రాజకీయాల్లోకి రావాలంటే ఉన్న సినిమా హీరో ఫేమ్ ఒకటే సరిపోదని అల్లు అర్జున్తో పీకే చెప్పినట్లు తెలుస్తోంది. ముందు ఏదైనా సోషల్ సర్వీస్ కార్యక్రమాలు ప్రారంభించాలని సూచనలు చేసినట్టు తెలుస్తోంది. అయితే పీకే ఇచ్చిన సూచనలు అమలు చేయాలని బన్నీ నిర్ణయం తీసుకున్నారట. కేవలం రాజకీయాల కోసమే కాకుండా ప్రజాసేవ చేయడం ద్వారా అల్లు ఫ్యామిలీ పేరు, ఖ్యాతి పెరుగుతుందని భావించారట. ఈ క్రమంలోనే అల్లు ఫ్యామిలీ త్వరలో సోషల్ సర్వీసులను ప్రారంభించినట్లు సమాచారం. గతంలో చిరంజీవి రాజకీయాలకు వచ్చే ముందు బ్లడ్ బ్యాంకుకు పెట్టినట్లుగానే పుష్పరాజు కూడా బ్లడ్ బ్యాంకు పెట్టినట్లు పెట్టనున్నట్లు తెలుస్తోంది. సోషల్ సర్వీస్ చేస్తున్న క్రమంలోనే అల్లు అర్జున్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చే ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే అల్లు అర్జున్ ఇప్పుడు ఉన్న పార్టీలలో ఏదో ఒక దానిలో చేరుతారా లేదా సొంత పార్టీ ఏర్పాటు చేస్తారా అనేది వేచి చూడాలి. ప్రశాంత్ కిషోర్తో జరిగిన భేటీలో అల్లు అర్జున్, బన్నీవాసు, ఓ పారిశ్రామికవేత్త కుమారుడు పాల్గొన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అటు సోషల్ మీడియా ఈ వార్త వైరల్ కావడంతో అల్లు ఫ్యామిలీ స్పందించింది. ఈ వార్తలు ఖండించింది. అవన్నీ ఫేక్ అని కొట్టిపారేసింది. రాజకీయాల్లో అల్లు అర్జున్ వస్తారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని స్పష్టం చేసింది. చూడాలి మరి ఏమవుతుందో. Thank for watching friends.